నిత్య సత్యాన్వేషి,తాత్విక యుగ చక్రవర్తి శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి పరిచయం మొదటి భాగం 12/8/24. దీన్ని రాసిన వారు ఇంజనీర్ జె రఘుపతిరావు గారు. ఆయన దీనికి ముందు మాట రాస్తూ ఇలా అంటున్నారు: కేవలం మనిషిగా మహోన్నతి చెందినవాడు జిడ్డు కృష్ణమూర్తి గారు. ఒక కుసుమంలాగా, పువ్వులాగా వికసించారు. దైవం పేరుతోనూ అతీత శక్తుల ముసుగులోనూ పెరిగి పేరు కాంచిన వాడు మాత్రం కాదు. ఇటీవల అలా విజ్ఞానంగా మానవులకు అతి సన్నిహితుడైన వాడు అతడే. మానవ జీవితానికి సంబంధించిన విషయాలనే ఎక్కువగా చెప్పేవాడు. ప్రతి విషయాన్ని పరిశీలించాడు. పరీక్షకు నిలబడిన దాన్నే తీసుకున్నాడు. జీవిత తత్వాన్ని లోతుగా చూశాడు, చూపించాడు జనాన్ని. అవగాహన చేసుకోండి, నేను చెప్పటం అంటారా, మీ అంతకు మీరే అవగాహన చేసుకోండి. అదే ఆచరణ, అదే జీవితం అని చెప్పిన వాడు ఆయన. ప్రపంచ మానవుడి సంక్షేమానికి తహతహలాడే. కృష్ణజీని అందరూ కృష్ణజీ అంటారు. జీకే అంటే అందరికీ తెలుసు. జీకే అంటే మామూలుగా మనం జేఐ జిడ్డు జిడ్డు అంటాం, వాళ్ళు ఇంగ్లీష్లో జిఐడిడియు జిడ్డు రాస్తారు. అందువల్ల జీకే అంటే ప్రపంచవ్యాప్తంగా ఒకే పేరు జిడ్డు కృష్ణమూర్తి. కనుక కృష్ణజీని అర్థం అంటే కృష్ణజీ అంటే జిడ్డు కృష్ణమూర్తి గారిని అంతదాకా చెప్పకుండా కృష్ణయ్య అర్థం చేసుకోవటానికి కొందరు మిత్రులం ప్రతి నెలలో ఒక ఆదివారం కలుస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయం ఆ రోజంతా చర్చించేవారు. ఒక్కొక్కసారి అలాగే 1988 ఫిబ్రవరి 17వ తేదీ కృష్ణజీ వర్ధంతి, రెండవ వర్ధంతి అంటే ఆయన చనిపోయిన రెండవ సంవత్సరం. అది అలా సాగుతోంది. ఎక్కడ? శ్రీకాళహస్తి. అదే జిడ్డు కృష్ణమూర్తి గారి స్టడీ సెంటర్ అని పేరు. సమావేశం చివరిగా ఆ విషయంలో కృష్ణజీ చెప్పింది వినిపించటం జరుగుతుంది. అవన్నీ రికార్డ్ అయి ఉంటాయి. వాటిని అనేక గ్రంథాల నుండి సేకరించి తెలుగు చేయటం జరుగుతుంది.
తొలి మాటలు నేను వ్రాసి తెలుగు సేత జోడించి అనేక ప్రధాన విషయాలపై విషయ సంగ్రహణ చేశాను నేను. ఏం చెప్తున్నారు ఇంజనీర్ గారు? ఈ పుస్తకంలో ఒక 6 విషయాలు చేర్చి అవగాహన రూపంగా నేను సమర్పిస్తున్నానన్నారు. ఈ అవకాశాన్ని ఆసక్తి పరులైన ఆంధ్ర పాఠకులు సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్న గూడూరు 10/5/1990 జె రఘుపతిరావు గారు చెప్పారు. నిత్య సత్యాన్వేషి, తాత్విక విప్లవకారుడు జిడ్డు కృష్ణమూర్తి. జిడ్డు కృష్ణమూర్తి గారు చాలా మంది తెలిసే ఉంటుంది, ఒక్కసారి అది ఆయన ఫోటో. అదే నువ్వు ఇంకా ఇక్కడే నిలబడ్డావా అని ఆ మాస్టారు లోపల లోపల బాధపడ్డా. క్లాసు బయటికి వచ్చిన మాస్టారు అతన్ని చూసి అలా ఆశ్చర్యపడ్డాడు. మందకోడిగా ఉన్నాడని ఒక విద్యార్థిని బాగా కొట్టి వరండాలో నిలబెట్టారు ఆ మాస్టర్. క్లాస్ అయ్యేదాకా అతనికి ధ్యాసే లేదు. అతని గురించి ఆలోచన మాస్టారికి లేదు. అతడు అలాగే నిలబడి తదేక దృష్టితో ప్రకృతిని చూస్తున్నాడు. హార్స్లీ హిల్స్ ఆయన కేంద్రస్థానం. ఇంతలో గంట కొట్టారేమో, నిత్యానంద వచ్చి అన్నయ్య రా అంటూ వెంట తీసుకెళ్ళి అలా పరధ్యానంగా నిమగ్నుడైనటువంటి బాలుడి మహోన్నత భావ గుణ లక్షణ లక్షితుడైన పరిపూర్ణ మానవతామూర్తి శ్రీ జిడ్డు కృష్ణమూర్తి. నిశిత పరిశీలన, సూక్ష్మ అవగాహనల సమ్మేళనమే ఆయన జీవితం. సంపూర్ణ స్వేచ్ఛ అతడి వికాసానికి ఊపిరి. సమస్త మానసిక భౌతిక నిబద్ధతకు లోను కాకుండటమే ఆ స్వేచ్ఛకు జీవం. అతనిలో మేధా సంపత్తి, విశాల హృదయం, సమానమైన పాళ్లలో వృద్ధి చెందాయి. అందుచేత సామాన్య వ్యక్తిగా జన్మించి విశ్వమానవుడుగా, యూనివర్సల్ మ్యాన్ ఆయన జీవించారు. జిడ్డు కృష్ణమూర్తి 1895 మే 12 మదనపల్లిలో స్వగృహంలో పూజా మందిరంలో పుట్టారు. అష్టమ గర్భ సంజాతుడు, 8వ కాన్పు వాళ్ళమ్మకు, అందువల్ల కృష్ణమూర్తి అని పేరు పెట్టారు. అతని తల్లిదండ్రులు సంజీవమ్మ, నారాయణయ్య. చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. తండ్రి రెవెన్యూ ఉద్యోగిగా రిటైర్ అయి పిల్లలతో సహా అడయార్ వెళ్ళి దివ్యజ్ఞాన సమాజంలో పనిచేస్తున్నారు మద్రాస్. సమాజంలో ప్రముఖ సభ్యుడైన బిషన్ లెడ్బీటర్ అడయార్ ఇసక తెన్నెలపై ఆడుకుంటున్న కృష్ణమూర్తి ముఖ వర్చస్సు చూసి ఆకర్షితుడు. పరమ గురువు మైత్రేయ ప్రభు అగోచరంగా ఉండి ప్రపంచాన్ని రక్షిస్తున్నారని సమాజ సభ్యుల నమ్మిక. మైత్రేయ ప్రభువు ప్రవేశించటానికి అతడి దేహం అనువైనదని లెడ్ బీటర్ భావించేవారు. అధ్యక్షురాలైన అనీబిసెంట్ సహకారంతో కృష్ణ నిత్య సమాజంలోనే భోజన నివాసాదులు ఏర్పాటు చేసి వారికి శిక్షణనిస్తూ ప్రైవేటుగా విద్య నేర్పించి యానీ బిసెంట్ ఆ ఇద్దరినీ దత్తత తీసుకుని ప్రత్యేక పరిస్థితుల్లో విద్యార్జన కోసం ఇంగ్లాండ్ పంపించింది. అక్కడ సమాజ సభ్యురాలైన లేడీ ఎమిలీ కృష్ణకు అత్యంత అభిమానురాలై కృష్ణుని యశోద లాలించినట్లు లాలించి పోషించి ఆదరించి అలాగే అనేకులు అభిమానుగా అభిమానించారు. ఎందరో అతని శిక్షణ, విశ్రాంతి, యాత్రా శిబిరాలకు హాజరయ్యేవారు. వారికి అతడు ధర్మబోధ కూడా చేస్తూ ఉండే. నిత్యానంద చదువులో చురుగ్గా ఉంటూ మెట్రిక్ పాస్ అయి లా చదివారు. కృష్ణమూర్తి మాత్రం మెట్రిక్ 3 సార్లు తప్పారు. ఆ తర్వాత బిసెంట్ సలహాపై ప్యారిస్ వెళ్ళి ఫ్రెంచి భాష నేర్చారు. ఇంతలో నిత్యానందకు అన్న అనుకుంటా క్షయ సోకింది.
లెడ్బీటర్ ఆస్ట్రేలియాలోని సిడ్నీ పట్టణంలో ఉంటూ సమాజ వార్షికోత్సవాలకు అన్నదమ్ములిద్దరినీ పిలిపించి అక్కడ ఉండి నిత్య ఆరోగ్యం నిమిత్తం ఇద్దరు కాలిఫోర్నియాలోని ఓ హై లోయకు వెళ్ళారు. నిత్య చికిత్స పొందుతున్న, నిత్య అంటే అతని పేరు, కృష్ణ ధ్యానాదులు చేస్తూ ఉండేవాడు. అతనికి ఒక విధమైన అనుభూతులు 1920లో 23లోనే, అంటే దాదాపు 100 ఏళ్ల క్రితం మొదలై వెన్నెముక, మెడ, తలలలో తీవ్రమైన నొప్పి కలిగే కలవరించడం, సేవ చేసే వారిని తాకవద్దని నెట్టేయడం, అమ్మా అని అరవటం చేశాడు. ఆ వేదనతో 2 రోజులు గడిచాయి. అతడి వద్ద నిత్యకు సేవ చేస్తున్న అమెరికన్ యువతి రోజా లిండ్ ఇద్దరు ఉంటారు. మూడవ రోజు ఆగస్టు 15న అతనికి, కృష్ణమూర్తికి వేదన ఎక్కువైపోయింది. ఎదురుగా ఉన్న పెద్ద పెప్పర్ వృక్షం కింద కూర్చున్నాడు. అపస్మార స్థితిలో కొంతసేపు ఉండి తెలివి రాగానే వణుకుతూ సణుగుతూ ఓపిక తెచ్చుకొని ఆరాధన శ్లోకాలు ఉచ్చరించారు. తక్షణం మౌనం పొంది వహించారు. బహిర్గతంగా ఆవేదనలు, అంతర్గతంగా అనుభూతులు పొందారు. మెల్లగా లేచి వస్తుంటే రోజులే నంది, అడుగో బుద్ధుడు బుద్ధుడు అని. అంటే బుద్ధుడికి ఎలా అయితే జ్ఞానోదయం అయిందో ఇక్కడ ఈ పెప్పర్ వృక్షం కింద, అంటే రావి చెట్టు, అక్కడ ఆయన జ్ఞానోదయం అయినారు. ఆ రోజు కృష్ణమూర్తి పరివర్తనకు నాంది ప్రస్తావన అయింది. అతని అంతశ్చేతనం వికసించి ఇక అలాంటి అనుభవాలు అనేకం కలుగుతూ వచ్చి పగలనక రాత్రనక పరిణామ ప్రక్రియ కొనసాగింది మార్పు. ఒకసారి కృష్ణమూర్తి తన మిత్ర బృందంతో ఆస్ట్రేలియాలో ఎర్వాల్ట్ అనే ప్రదేశానికి వెళ్ళి 2 నెలల పాటు పరివేదన అనుభూతికి గురయ్యారు. ఒకరోజు అది పరాకాష్ఠకు వెళ్ళింది. అతడు స్పృహ కోల్పోయాడు. అక్కడి నుంచి కృష్ణమూర్తిలో నిశ్చలత, గాంభీర్యం, తేజస్, దీక్ష, విశాలత, స్వేచ్ఛ, శక్తి పుట్టి వచ్చినట్టుగా పెరిగిపోయింది. అనుయాయులు అంటే పక్కనుండే సేవ చేసేవారు, అభిమానులు, మిత్రులు అతన్ని కృష్ణజీ అని పిలవటం మొదలుపెట్టి ఓహైలో తాము ఉంటున్న భవనాలు కొనుగోలు చేసి సోదరుల ట్రస్టుకు దాఖలు పరిచి దాన్ని ఆర్య విహార్ అనే పేరు పెట్టారు.
ఇంతలో అడయార్లో స్వర్ణోత్సవ మహాసదస్సుకు హాజరు కమ్మని యానిబిసెంట్ వర్తమానం పంపి నిత్యానందుకు ప్రాణాపాయం ఉండదని పరమ గురువులు హామీ ఇచ్చారని మాట కూడా చెప్పి, కానీ కృష్ణ మార్గమధ్యంలో ఉండగానే ఊహాయిలో నిత్య మరణించినట్లు టెలిగ్రాము. కృష్ణ ఖిన్నుడైపోయాడు. దాంతో గురువులపై విశ్వాసం పోయి దుఃఖం కట్టలు తెంచుకు ఎలాగో దిగమింగి పిడికిలి బిగించి జీవితాన్ని ఎదుర్కోవటానికి సిద్ధపడి నిత్య తనలో కలిసిపోయినట్లుగా తాను ద్విగుణీకృత శక్తివంతుడవుతున్నట్లుగా ప్రకటించుకున్నాడు కృష్ణమూర్తి. అడయార్ చేరి స్వర్ణోత్సవ సభలో 1925లో అధునాతన భావాలతో ప్రసంగించారు. అప్పటి వరకున్న ఆధ్యాత్మిక విధానాలకు మార్పులు రావాలని ఆశించారు. ప్రపంచ బోధకుడు ఉదయించాడని యానిబిసెంట్ ప్రకటించి, అంతేకాక తాను కృష్ణజీకి భక్తి తత్పరతతో కూడిన శిష్యురాలిని అని హామీ చెప్పుకోరు. అయితే జార్జ్ అరండేల్ వంటి వాళ్ళు అతన్ని నమ్మల. అరండేల్ అంటే అక్కడ ఆధిపత్యం ఉండి అడయార్ ఆశ్రమాన్ని నడిపేవారు. అరండేల్ అంటే మన రుక్మిణి అరండేల్ అని నాట్యమని అక్కడ ఆమె ఒక గురుకులం పెట్టింది ఆవిడ, ఆయన భర్త అన్నమాట. యానీబిసెంట్ రెడ్ బీటర్లు ఆశించినట్లుగా విశ్వజీ విశ్వగురువు కాల. సమస్త విశ్వాసాల, అన్ని విధానాల, సకల సంస్థలను ఆయన ప్రశ్నలతో ముంచెత్తించారు. వాటి వల్ల సత్య దర్శనం కలగదని నొక్కి చెప్పారు. అంతేకాక 18 ఏళ్ళు తనను పెద్ద చేసి తన అధ్యక్షతతో తనకై ప్రచారం చేసి నా Order of the Star in the East అనే సంస్థను యానీబిసెంట్ సమక్షంలోనే రద్దు చేసి దానికి సంబంధించిన కోటాను కోట్ల విలువ గల ఆస్తులన్నీ దాతలకు తిరిగి ఇచ్చేశాడు. అది గొప్ప. దివ్యజ్ఞాన సమాజాన్ని వదిలిపెట్టేశాడు. థియోసాఫికల్ సొసైటీ అంటాం. అన్ని బంధనాల నుండి, సంస్థల నుండి, విశ్వాసాల నుండి, నిబద్ధతల నుండి బయటికి వచ్చేసి సంపూర్ణ స్వేచ్ఛతో సర్వస్వతంత్రుడయ్యాడు జిడ్డు కృష్ణ. కృష్ణజీ ప్రబోధాల సారం సత్యానికి మార్గం అంటూ లేదు.
ఏ మార్గం ద్వారా కానీ, ఏ మతం ద్వారా కానీ, ఏ శాఖ ద్వారా కానీ సత్యాన్ని ఎవరూ పొందలేరు. సత్యం హద్దులకు నిబద్ధతలకు లోను అయ్యేది కాదు. కనుక దాన్ని సంస్థాగతం చెయ్యరాదు, బంధించద్దు. చేస్తే శవమైపోతుంది. అంటే ఎందుకు జీవం లేనిది. ఒక ప్రత్యేక సంస్థను పట్టి పొమ్మని ఏ ఒక్క సంఘం కూడా ప్రజల్ని ఒత్తిడి చెయ్యకూడదు. రామకృష్ణ మిషను, థియోసాఫికల్ సొసైటీలో ఇంకోటో ఇంకోటి బ్రహ్మ సమాజము, అదేదో ఒకటే పెట్టుకోక్కర్లేదు అని చెప్పారు. దేవుడిలో నమ్మకంలో మతం అనుకుంటా. నమ్మకపోతే సంఘం నాస్తికుడని తిట్టిపోతుంది. నమ్మితే ఒక సంఘం తిరస్కరిస్తుంది, నమ్మకపోతే మరొక సంఘం తిరస్కరిస్తుంది. ఏ మత విశ్వాసమైన మనుష్యుల్ని విడివిడిగా చేస్తుంది, విభజిస్తుంది, కానీ మనిషిని కలిపేది కాదు. విశ్వాసం కేవలం ఎవడికి వాడు వ్యక్తిగతమై. అలాగే రమణ మహర్షి కూడా నా దగ్గర రావక్కలేదురా, నువ్వెవరు నేనెవరు నువ్వు ప్రశ్నేసుకో, అన్నీ నీకే తెలుస్తా. జ్ఞానం అంటే ఏమంటారు? తెలిసిందే జ్ఞానం. మనకి ఏది తెలిసిందో అది బ్రెయిన్ సెల్స్ ద్వారా సేకరింపబడి జ్ఞాపకంగా అది మిగులు. జ్ఞాపకాల పుట్ట ఏదైతే ఉందో ఆ పుట్టే జ్ఞానం. గతం కూడా జ్ఞానం. సాంకేతిక జ్ఞానం అంటే టెక్నాలజీ అంటాము. ఒక జ్ఞానం ఒక స్థాయిలో అవసరం, అది భౌతిక జీవనానికి ఆధారం. మానసికంగా జ్ఞానాన్ని నిబద్ధిస్తుంది, స్వేచ్ఛ ఇవ్వదు. కనుక అది కొనసాగేది కనుక దానికి పరిపూర్ణత లేదు. అందుచేత జ్ఞానం సృజనాత్మకమైన అంశం అనుకుంటాం మనం, కాదు. జ్ఞానంతో ఉబ్బిపోయిన పండితులలో నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ అనే అహంకారం, నాకే గొప్ప నాకే తెలుసు అనే అహంకారం పెరిగి వాళ్ళని వశం చేసుకో. విషయ సేకరణ కంటే అవగాహన చాలా ముఖ్యం, అండర్స్టాండింగ్. నువ్వు నిన్ను అర్థం చేసుకోకుండా పెద్దల ఒత్తిడికి లోబడితే నీ మనస్సును నువ్వు కంప్రెస్ చేసిన అణచుకున్న వాడివి అవుతావు. కనుక దాంతో నీకొచ్చి భయం మీద పడిపోతుంది. భయం నిన్ను తొక్కేస్తుంది. భయం ఉన్న చోట ప్రేమ ఉండదు. కనుక ప్రేమ లేని జ్ఞానం మనల్ని నాశనం చేస్తుంది. ప్రస్తుతం లోకంలో ప్రపంచం మొత్తం మీద జరిగేది అదే.
ధ్యానం గురించి ఏం చెప్పారైనా? ధ్యానం అంటే మనస్సును డొల్ల డొల్ల చేయటం, అంటే లోపల ఏం లేకుండా ఖాళీ చేయటం. అప్పుడు కొత్తదనం, నూతనత్వం పుడుతుంది. అన్ని ఆలోచనల నుండి, శతాబ్దాల నుండి మనసుకు స్వేచ్ఛ ఇవ్వటమే ధ్యానం. ధ్యానంలో ఏకాగ్రత అనేది స్వార్థంగా మొలకెత్తిన అంశం. అలా కాకుండా అన్ని శక్తుల శ్రద్ధగా, సావధానంగా సమీకరించడం అంటే చేర్చడం, కూర్చడం, ఆ చేయటమే ధ్యానం. ఇది చాలా అవసరం. దానివల్ల ప్రేమ అనే పుష్పం వికసిస్తుంది. ఈ విధంగా అనేక జీవిత వాస్తవాలు వెల్లడి చేస్తూ మానవత్వానికి బాసటగా నిలిచి 70 ఏళ్ళు నిరాఘాటంగా ప్రపంచాన్ని చుట్టి, అంటే ప్రపంచంలో తిరుగుతూ ప్రపంచవ్యాప్తంగా తన బోధలు వినిపిస్తూ బహుజనానికి బోధ చేశారు జిడ్డు కృష్ణ. 90 సంవత్సరాల 9 నెలలు పైగా జీవించాడు ఆయన. సహస్ర అబ్ద జీవి. మొదటి నుండి చివరి దాకా స్వేచ్ఛ, విద్య, జీవిత ప్రాధాన్యత అసాధ్యమైన ప్రశ్న.